అడుగు ముందుకు వేయకు కథ. రచన డివిడిప్రసాద్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. అకస్మాత్తుగా స్పృహ రావడంతో చటుక్కున కళ్ళు తెరిచింది దీప్తి. కళ్ళు నురుముకొని మరీ చూసింది. అంతటా గాఢాంధకారం అలుముకుని ఉంది. ఒక్క క్షణం తను ఎక్కడుందో గుర్తుకు రాలేదామెకు. రాత్రా పగలా కూడా తెలియడం లేదు. తను ఇక్కడికి ఎలా వచ్చింది? అసలు తనకేం జరిగింది? ఇక్కడ తననెవరైనా బంధించారా? ఎవరు బంధించారు? ఇలా పలు ప్రశ్నలు ఆమెను వేధించాయి. చుట్టూ తడవగా తను మంచంపైన పడుకొని ఉన్నట్లు తెలిసింది. తల భారంగా ఉంది. ఒక్కసారి తల విదిలించి రెండు చేతులతో తల నొక్కుకుంది. ఏం జరిగిందో గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నించసాగింది. రెండు నిమిషాల తర్వాత జరిగిన సంఘటనలు మెల్లమెల్లగా గుర్తుకు రాసాగాయి. దినేష్ తను కలిసి రాత్రి డిన్నర్ కోసం హోటల్ మోతీకి వెళ్ళడం, ఇద్దరూ మాట్లాడుకుంటూ భోజనం చేస్తూ ఉండగా దినేష్ స్నేహితుడు సురేష్ రావడం గుర్తుంది. అప్పుడే తల తిరిగినట్లు అనిపించడం లీలగా గుర్తుకు వచ్చింది. ఏమైంది దీప్తి అని దినేష్ తనను ఆదుర్దాగా అడిగాడు. ఆ తర్వాత ఆ తర్వాత ఏం జరిగింది? తనను నడిపించుకుని దినేష్ కారు వద్దకు తీసుకెళ్లి వెనక సీట్లో పడుకోబెట్టడం వరకు గుర్తుకు వచ్చింది. ఆ తర్వాత తన కనులు మూతపడ్డాయి. ఆ తర్వాత ఏమైందో ఏమో, ఇప్పుడే స్పృహ వచ్చింది. అంటే దినేష్ ఏడి? ఏమైంది దినేష్కి? ఈ గదిలోనే దినేష్ కూడా బందీ అయి ఉన్నాడా? వెంటనే దినేష్ దినేష్ అని గట్టిగా పిలిచింది. తన అరుపే గదిలో ప్రతిధ్వనించింది, కానీ జవాబు లేదు. అంటే దినేష్ కూడా తను ఉన్న పరిస్థితిలోనే ఉన్నాడా? ఈ గదిలోనే ఉన్నాడా లేక మరో గదిలో ఉన్నాడా? ఈ గదిలో అయితే మరెవరూ ఉన్నట్లు అనిపించలేదామెకు. తడుముకుంటూ మెల్లగా మంచం దిగింది. కొద్దిసేపట్లో ఆమె కళ్ళు చీకటికి కొద్దిగా అలవాటు పడ్డాయి. మంచం మీద నుండి మెల్లగా లేచి అడుగులు లెక్కబెట్టుకుంటూ చేత్తో తడుముకుంటూ మంచం నుండి ముందుకు కదిలింది. ఓ పదడుగులు వేశాక చేతికి గోడ తగిలింది. ఆ గోడను పట్టుకుని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ముందుకు జరిగింది. కొంతసేపు ప్రయత్నించిన మీదట తలుపు ఆమె చేతికి తగిలింది. గట్టిగా తలుపు లాగి చూసింది. బయట గడి పెట్టి ఉంది కాబోలు, తలుపు రాలేదు. శక్తంతా కూడగట్టుకుని తలుపును బాదుతూ అరిచింది, హే, ఎవరైనా ఉన్నారా? తలుపు తెరవండి ప్లీజ్ అంటూ. ఆమె ప్రశ్నకు జవాబు లేదు. మళ్ళీ అడుగులు లెక్కబెట్టుకుంటూ మంచం దగ్గరకు వెళ్ళి గదిలో నాలుగు మూలల వైపుకు వెళ్ళింది. చేతికెక్కడా కిటికీ దొరకలేదు. ఎక్కడైనా కనీసం వెంటిలేటర్ ఉండొచ్చని ఊహించింది. లేకపోతే తనకు ఊపిరి ఆడకపోను. బహుశా రాత్రివేళ అయి ఉంటుంది, అందుకే వెలుతురు కూడా లేదు. అంటే అంటే ఆలోచించసాగిందామె. ఇరవై నాలుగు గంటలుగా తను స్పృహలో లేదా? ఆలోచనతో తల వేడెక్కిపోయింది. కానీ తన ప్రశ్నలకు ఎటువంటి సమాధానం లభించలేదు. తిరిగి మంచం వద్దకు మెల్లగా చేరుకొని కూర్చుంది. నిస్పృహతో మంచంపై వాలింది. చాలా నీరసంగా అనిపించింది. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు కానీ కొద్దిగా వెలుగు ఆ గదిలోకి ప్రసరించడంతో తెల్లారబోతోందని దీప్తికి అర్థమైంది. ఇంకొద్దిసేపు గడిచేసరికి అప్పుడు పైన చాలా ఎత్తులో ఉన్న వెంటిలేటర్ కనపడింది. వెంటిలేటర్ గుండా కాసేపట్లో గదంతా వెలుతురు వ్యాపించింది. ఆ వెలుతురులో ఒకవైపు అటాచ్డ్ బాత్రూమ్ కనపడడంతో లేచి గబగబా అక్కడికి వెళ్ళింది. కానీ అక్కడి నుంచి కూడా బయటపడడానికి ఎటువంటి మార్గమూ కనపడలేదు. సమయం ఎంతైందో కూడా ఓ నిర్ధారణకు రాలేకపోతోంది దీప్తి. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూనే ఉంది. తన హ్యాండ్ బ్యాగ్, ఫోన్ కూడా పక్కన లేవు. అవి ఏమయ్యాయో మరి. ఇప్పుడు తనున్న పరిస్థితి గురించి ఎవరికి చెప్పుకోగలదు? సమయం గడిచే కొద్దీ ఆకలి వేయసాగింది. నిస్సత్తువతో పాటు దుఃఖం కూడా ముందుకు రాసాగింది. ఆ గదిలో కనీసం మంచినీళ్లు కూడా లేకపోవడంతో వాష్ బేసిన్లో నీళ్లతో మొహం కడుక్కొని చేత్తో నీళ్లు తీసుకుని తాగిన తర్వాత కొద్దిగా తేరుకుంది. సింక్లోని నీళ్లు తాగడానికి అసహ్యమనిపించినా తప్పలేదామెకు. అవును, తనెందుకింత బేలగా ఆలోచిస్తోంది? కాలేజీలో చదివే రోజుల్లో కరాటేలో శిక్షణ పొందింది. ఆత్మరక్షణ కోసం నేర్చుకున్న విద్య తనకిప్పుడు పనికి వస్తుందేమో చూడాలి. ఆటల్లో కూడా తను స్టేట్ లెవెల్ ఛాంపియన్. అలాంటి తను ఇలా ఆలోచిస్తూ ఎవరో వస్తారని రక్షిస్తారని కాచుకోవడమా? తనిక్కడి నుంచి బయటపడాలి. దినేష్ పరిస్థితి కూడా ఏమిటో తెలుసుకోవాలి. తన కోసం పాపం దినేష్ ఏ ఆపదలోనూ చిక్కుకోలేదు కదా. ముందు ఎలాగైనా తలుపులు తెరవగలిగితే ఇక్కడి నుంచి విముక్తి దొరుకుతుంది అని మూసి ఉన్న తలుపు వద్దకు చేరుకుందామె. తలుపును ఓసారి తడిమి ఐదడుగులు వెనక్కు వేసింది. ఆ తర్వాత వేగంగా ముందుకు ఉరికి బలమంతా ప్రయోగించి రెండు చేతులతోనూ భుజంతోనూ గట్టిగా నెట్టింది. సరిగ్గా అప్పుడే ఎవరో బయట నుండి గది తలుపు తీయడం జరిగింది. ఆ వెంటనే తలుపులు తెరిచిన వ్యక్తిని బలంగా ఢీకొంది దీప్తి. ఏం జరిగిందో తెలుసుకునేలోగానే బ్యాలెన్స్ తప్పి ఇద్దరూ కింద పడిపోయారు. అతని చేతుల్లో ఉన్న రివాల్వర్ కంగుమంటూ దూరంగా వెళ్ళి పడింది. జరిగిన ఈ హఠాత్ పరిణామానికి దిమ్మెరపోయాడు ఆ వ్యక్తి. లేచి నిలబడి కోపంతో ఆ వ్యక్తి దగ్గరకు వెళ్ళిన దీప్తి అతని మొహం చూస్తూనే అంతులేని విస్మయానికి గురైంది. తనను ఢీకొన్న వ్యక్తి మరెవరో కాదు, తనెవరి గురించి ఇప్పటి వరకు ఆలోచిస్తోందో ఆ దినేషే ఎదురుగా ఉన్నాడు. లేచి నిలబడి రివాల్వర్ అందుకోబోయిన దినేష్ని చూసి, దినేష్ నువ్విక్కడా? నువ్వేమైపోయావో తెలియక ఎంత కంగారు పడ్డానో తెలుసా? Thanks God, సమయానికి వచ్చి నన్ను రక్షించావు. అసలు మనల్ని ఎవరిక్కడ బంధించారు? నువ్వెలా తప్పించుకున్నావు?
కింద పడిన రివాల్వర్ చేతిలోకి తీసుకుని ప్రశ్నల వర్షం కురిపిస్తూ అతని దగ్గరకు వెళ్ళిందామె. దీప్తి వంక చూస్తూ ఆమెకు దగ్గరగా రాబోతున్న దినేష్ అప్పుడే దూరం నుండి ఏదో కలకలం వినిపించగా ఆగిపోయాడు. గేటు బయట ఆగిన వ్యాన్ దిగి నలుగురు అగంతకులు పరుగులు పెడుతూ వాళ్ళున్న చోటుకు రాసాగారు. అందరి చేతుల్లోనూ పిస్టల్స్ ఉన్నాయి. రౌడీలా ఉన్న వాళ్ళను చూసి భయపడిన దీప్తి దినేష్ చాటుకెళ్లి నిలబడింది, తన చేతిలో ఉన్న రివాల్వర్ అతనికి అందిస్తూ. పద దినేష్, ఇక్కడి నుంచి పారిపోదాం. మనల్ని బంధించిన ఈ రౌడీ మూకకి మనం తప్పించుకున్నట్లు తెలిసిపోయింది అంది గాబరాగా. పట్టుకోండి పట్టుకోండి, పారిపోకుండా పట్టుకోండి అంటూ గోలగోల అరుస్తూ ముందుకు వస్తున్న వాళ్లను కనుసైగతో నిలువరించాడు దినేష్. చేతిలో ఉన్న రివాల్వర్ ఎత్తి పట్టుకుని వాళ్ళని గురి చేస్తూ అక్కడే నిలబడండి, అడుగు ముందుకు వేశారో చస్తారు అరిచాడు. పాతిక అడుగుల దూరంలో వాళ్ళందరూ టక్కున ఆగిపోయారు. దినేష్ చేతిలో మెరుస్తున్న పిస్తోల్ వంక విస్తుపోయి చూస్తూ నిలబడిపోయారు. ఒక చేత్తో వాళ్ళను కవర్ చేస్తూ మరో చేత్తో దీప్తి చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి కదిలాడు దినేష్. బయట ఉన్న కారు ముందు సీట్లో ఆమెను కూర్చోబెట్టి తాను డ్రైవింగ్ సీట్లో కూర్చొని కారును వేగంగా ముందు కురికించాడు. భయం భయంగా వెనక్కి తిరిగి చూస్తూనే ఉంది దీప్తి. కొద్దిసేపట్లో వాళ్ళు కూడా వ్యానెక్కి తమని అనుసరించడం చూసి క్విక్, త్వరగా పద, వాళ్ళు మనల్ని వెంటాడుతున్నారు అంది. రియర్ మిర్రర్లో చూసి వాళ్ల మొహం వాళ్ళ నెల బురిడి కొట్టించి బయటపడతానో చూడు అని కారు స్పీడ్ పెంచాడు. మధ్య మధ్యన వెనక్కి తిరిగి చూస్తూనే ఉంది దీప్తి. దినేష్ మాత్రం కారు నడపడంలో ఏకాగ్రత చూపుతున్నాడు. సందులు గొంతులు తిరిగి తమ కారు వెంటపడుతున్న వ్యాన్ను తప్పుదారి పట్టించడంలో మొత్తానికి సఫలీకృతుడయ్యాడు దినేష్. వెనక్కి తిరిగి చూసిన దీప్తి ఒక్కసారి ఊపిరి పీల్చుకుంది. బయటకు చూసిన దీప్తికి తామెక్కడికి వెళ్తున్నామో అర్థం కాలేదు. కారు సిటీ దాటి చాలా దూరం వచ్చేసింది. అప్పటి వరకు టెన్షన్తో గడిపిన ఆమెకు ఒక్కసారి ఆకలి గుర్తుకు వచ్చింది. నాకు చాలా ఆకలిగా ఉంది దినేష్, ఎక్కడైనా రోడ్ సైడ్ దాబా ఉంటే ఆపవా అందామె. కారు స్లో చేసి తల తిప్పి ఆమె వైపు చూశాడు. ఓ సారీ, ఈ గొడవలో పడి నీ ఆకలి విషయం మర్చాను. కారు వెనక సీట్లో బిస్కెట్లు అరటిపళ్ళు ఉన్నాయి, తిను, దారిలో ఎక్కడైనా తినడానికి దొరుకుతుందేమో చూద్దాం అన్నాడు దినేష్. అతను అలా అనడమే తడవుగా వెనక సీట్లో వచ్చిన బిస్కెట్లు అరటిపళ్ళు తీసుకుని ఆవురావురమంటూ తినసాగింది. పొలమారితే నీళ్లు తీసుకుని తాగింది. నాకు కొంచెం మిగిల్చు, నాకు ఆకలిగా ఉంది నవ్వుతూ చెప్పాడు దినేష్. తింటున్నదల్లా ఆగింది దీప్తి. సారీ, బిస్కెట్లు అయిపోయాయి, ఈ అరటిపండు మాత్రమే మిగిలాయి చూపిస్తూ అంది దీప్తి. పర్వాలేదు, నువ్వు తిను, అదిగో చూస్తుండగానే ఏదో దాబా వచ్చేసింది అన్నాడు కొద్ది దూరంలో ఉన్న దాబాను చూపిస్తూ. కారును ఆ దాబా పక్కన ఆపాడు దినేష్. అతను దిగిన తర్వాత దీప్తి కూడా కారు దిగింది. ఇద్దరూ దాబాలోకి అడుగుపెట్టారు. ఇద్దరి కోసం భోజనం ఆర్డర్ ఇచ్చాడు. అప్పుడు గుర్తుకొచ్చింది దీప్తికి ముందు రోజు జరిగిన సంఘటన. దినేష్, ఆ రోజు డిన్నర్ చేసిన తర్వాత ఏం జరిగింది? నాకు తెలివి తప్పుతూ ఉండగా కారు వద్దకు తీసుకెళ్లావు, ఆ తర్వాత ఏం జరిగింది అడిగింది దీప్తి మంచినీళ్లు తాగుతూ. అది అది అని ఏదో చెప్పబోతూ ఉండగా భోజనం తెచ్చి వాళ్ళ ముందు పెట్టాడు సర్వర్.
నాకు చాలా ఆకలిగా ఉంది, పైగా అలసిపోయాను కూడా. బిస్కెట్లతో నీ ఆకలి కూడా తీరి ఉండద్దు. ముందు భోజనం కానీ ఆ తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం అంటూ భోజన పదార్థాల మీద పడ్డాడు దినేష్. అతని వైపు చూసింది దీప్తి. ఆమెకింకా ఆ బందీఖానాలో జరిగిన అనుభవం మరపుకు రాలేదు. అక్కడ చీకటి గదిలో తనెందుకు బంధించబడి ఉంది? దినేష్ కూడా అక్కడే ఉండేవాడా, లేక అప్పుడే తనని తప్పించడానికి వచ్చాడా? ఆమెకు అర్థం కాలేదు. ఆమె అన్నం కలుపుకొని నోట్లో పెట్టుకోబోతూ ఉండగా ధూళి రేపుకుంటూ పెద్ద సద్దు చేసుకుంటూ దాబా ఆవరణలో ఆగింది వాళ్లని వెంటాడిన వ్యాన్. వ్యాన్ ఆగగానే అందులోంచి బయటకు ఉరికారు ఆ నలుగురు ఆగంతుకులును. ఇదిగో ఇక్కడే కారు ఆగి ఉంది, వాళ్ళు ఇక్కడే ఉండి ఉంటారు. పరిగెట్టుకుని దాబాలోకి ప్రవేశించాడు అందులో ఒకడు. అతన్ని అనుసరిస్తూ మిగతా ముగ్గురు కూడా దాబాలోకి ప్రవేశించారు. వాళ్ళని చూస్తూనే వెంటనే కుర్చీలోంచి ఆదరాబాదరాగా లేచాడు దినేష్. దీప్తి చేయి పట్టుకుని, పద హరియప్, వాళ్ళు మనల్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చేశారు అని ఆమెను లేవదీసి దాబా వెనక వైపుకి పరుగుపెట్టాడు. ఇద్దరూ ఆ ఆగంతుకుల కళ్ళు కప్పి కారు వద్దకు చేరుకున్నారు. వాళ్ళలో ఒక్కడైనా ఆ కారు వద్ద కాపలా కాసి ఉంటే వాళ్ళ చేతికి చిక్కి ఉందురిద్దరు. అదృష్టం తమ వైపు ఉందని అనుకున్నాడు దినేష్. ఇద్దరూ కారెక్కగానే ఆగమేఘాల మీద అక్కడి నుంచి కారును ముందు కురికించాడు దినేష్. వ్యాన్ తమను వెంటపడకుండా వేగంగా కారును ముందుకు పోనిచ్చాడు దినేష్. గంటసేపు తర్వాత నిర్మానుష్యంగా ఉన్న ఓ చోట కారాపాడు. ఎదురుగా పాత కోటలా ఓ పెద్ద పాడుబడిన బంగళా చూసి ఆశ్చర్యానికి లోనయ్యింది దీప్తి. అక్కడెందుకు దినేష్ కారాపాడో ఆమెకు అర్థం కాలేదు. ఏదో పాత కిల్లాను తలపిస్తున్న ఆ బంగళా వైపు చూసి, ఇక్కడెందుకు కారాపావు దినేష్? విస్మయంగా అడిగింది దీప్తి. ఇదే ప్రస్తుతం నువ్వు ఉండవలసిన స్థలం, పద లోపలకు అంటూ లోపలకు తీసుకెళ్లబోయాడు దినేష్. అతని చేతిని విడిపించుకుని, ఈ పాత భవనం చూస్తుంటే నాకేదో భయంగా ఉంది, ఇంకెక్కడికైనా వెళ్దాం పదా అంది దీప్తి. బిగ్గరగా నవ్వాడు దినేష్. ఇక్కడుంటే నీ జోలికెవరూ రారు, పదా లోపలకు అంటూ ఆమెను ముందుకు లాక్కెళ్తూ జేబులోంచి రివాల్వర్ తీసేసరికి దీప్తి మొహంలో రంగులు మారాయి. భయంతో వణికిపోయిందామె. దినేష్ ఏమిటిది అరిచినట్లుగా అంది దీప్తి. రివాల్వర్ ఆమెకు గురిపెట్టి, నిన్ను రక్షించడానికి ఇక్కడికెవరూ రాలేరు. ఇప్పటికైనా నీకు నిజం చెప్పాలి, తప్పదు. నా అసలు పేరు దినేష్ కాదు, దావూద్. నీలాంటి అందమైన అమ్మాయిలను ప్రేమ పెళ్లి పేరుతో చెప్పి వల్ల వేసుకుని విదేశాలకు తరలించే ముఠా నాయకుడిని నేను. నా స్నేహితుడు సురేష్, అసలు పేరు కూడా అది కాదు, అతను నా అసిస్టెంట్ సలీం. నీతో నేను నడిపింది లవ్ జిహాద్, ప్రేమ కాదు. ఇప్పటికైనా అర్థమైందా? నోరు మూసుకుని లోపలికి పదా అని దినేష్ అనేసరికి మతిపోయింది దీప్తికి. తను ఎలాంటి ట్రాప్లో పడిపోయిందో అర్థమైంది ఆమెకు. తనని ఇక్కడి నుంచి రక్షించేవారెవరు? ఆలోచిస్తూ భయాందోళనకు గురైందామె.
పద లోపలికి. రివాల్వర్తో ఆమెను నెట్టుతూ ముందుకు తోశాడు దినేష్. సరిగ్గా అప్పుడే లోపల నుండి వచ్చాడు సురేష్ ఉరఫ్ సలీం. దావుద్ భాయ్, కొద్దిసేపట్లోనే లోపలున్న అందరినీ తరలించడానికి బస్సు వస్తుంది, బాస్ ఫోన్ చేశాడు అంటూ అక్కడికి వచ్చాడు. పరిస్థితి పూర్తిగా అర్థమైంది దీప్తికి. ఆ పాత బంగ్లా లోపల తనలాంటి అభాగ్యులు ఇంకా కొంతమంది ఉన్నారని గ్రహించిందామె. భయంతో వెన్ను జలధరించింది. ఇప్పుడే తెగించాలి, లేకుంటే తన బతుకు ఏమవుతుందో ఊహించడానికే భయంగా ఉంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న అదును చూసి వెనక్కు తిరిగి వేగంగా బయటకు పరుగు తీసింది. ఆగు దీప్తి ఆగు, ఆమె వెంట పరుగు పెట్టాడు దినేష్. అతన్ని అనుసరించాడు సలీం. వాళ్ళిద్దరినీ ముందుకు రానిచ్చి చటుక్కున ఆగింది దీప్తి. ముందుకు అడుగు వేయబోయాడు దావుద్. అక్కడే ఆగు, అడుగు ముందుకు వేయకు, చస్తావు బిగ్గరగా అరిచిందామె. ఒక్కసారి భయంకరంగా మారిందామె మొహం. రెండు చేతులు నడుం మీద పెట్టి వెంటనే కరాటే షాట్కి సిద్ధమైందామె. గట్టిగా షౌట్ చేస్తూ దినేష్ని దగ్గరకు రానిచ్చి చేతిని కత్తిలా చేసి అతని మెడను గట్టిగా తాకింది. ఆమె అలా దాడి చేస్తుందని ఊహించని దావూద్ అప్రమత్తంగా లేకపోవడంతో బలమైన దెబ్బ తగిలింది. అంతే, మెడ తెగిన కోడిలా కింద పడి విలవిల్లాడాడు అతను. చేతిలోని రివాల్వర్ ఎగిరి దూరంగా పడింది. నివ్వెరిపోయాడు అతను. సలీం తేరుకునేలోగానే అతనిపైన కూడా లగ్గించిందామె. అపర కాళికాదేవిలా క్షణంలో అతన్ని కూడా మట్టి కరిపించింది. దూరంగా పడి ఉన్న రివాల్వర్ చేతిలోకి తీసుకుని ఇద్దరికీ గురిపెట్టింది. జరిగింది నమ్మలేకపోతున్నాడు దినేష్ ఉరఫ్ దావూద్. అతన్ని లేపి నిలబెట్టింది. రివాల్వర్ అతని తలకి గురిపెడుతూ, ఏమనుకున్నావురా నన్ను? దీప్తి అంటే ఏదో సాదాసీదా అమ్మాయి అనుకున్నావా నీ ట్రాప్లో పడ్డానికి? నీ అంతు చూసి నిన్ను చట్టానికి పట్టివ్వడానికి నేనే నిన్ను ట్రాప్ చేసిన స్పెషల్ పోలీస్ ఆఫీసర్ని తెలుసా? ప్రేమ పేరు చెప్పి మత్తులో ముంచి మాయ చేస్తారా? నీ పాపం పండే రోజు వచ్చింది. నీ స్థావరం కనిపెట్టడానికే నీ వెంట ఇంత దూరం వచ్చాను తెలుసా అందామె ఆగ్రహంతో ఊగిపోతూ. సరిగ్గా అప్పుడే వాళ్ల కారును దాబా దగ్గర నుండి వెంటాడుతూ వచ్చిన వ్యాన్ అక్కడ ఆగింది. అందులోంచి బిలబిలమంటూ దిగిన ఆ నలుగురు ఆగంతకులు దీప్తికి సెల్యూట్ చేశారు. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. మీరు లోపలికి వెళ్ళి అందులో బంధించబడిన అమ్మాయిల్ని రక్షించండి, అడ్డు వచ్చిన వాళ్లను బంధించండి లేదా లేపేయండి అంది దీప్తి. తలూపి ఆ భవనంలో అడుగుపెట్టారు ఆ నలుగురు. కొద్దిసేపు ప్రతిఘటన అనంతరం అక్కడ ఉన్న అరడజన మంది రౌడీలు లొంగిపోయారు మఫ్టీలో ఉన్న స్పెషల్ పోలీసులకు. దాదాపు యాభై మంది అమ్మాయిలు ఆ చెర నుండి విముక్తి పొందారు. మరో క్షణంలో నాలుగు పోలీసు వాహనాలు సైరన్ మోగించుకుంటూ ఒకదాని వెంట ఒకటి వచ్చి ఆ భవంతి ఆవరణలో ఆగాయి. వెల్డన్ దీప్తి, సంఘ విద్రోహుల్ని పట్టుకుని చట్టానికి అప్పగించి నీకు అప్పగించిన బాధ్యత సక్రమంగా నెరవేర్చావు. I'm proud of you అని ఆమెను మెచ్చుకున్నాడు పోలీస్ కమిషనర్ కులకర్ణి. సార్ అంటూ అతనికి సెల్యూట్ చేసింది స్పెషల్ పోలీసు ఆఫీసర్ దీప్తి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.